శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సమాజంలో మంచి తీర్పు తీసుకురావటం కోసం జనసేన పార్టీతో కలిసి ముందడుగు వేయాలని ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదులో భాగస్వామ్యం కావాలని జనసేన పార్టీ టెక్కలి ఇన్ఛార్జ్ శ్రీ కణితి కిరణ్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. నేడు టెక్కలి జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం ద్వారా వివిధ ప్రమాదాల్లో మరణించిన వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున గత మూడు సంవత్సరముల నుంచి అందించడం జరుగుతోందని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జరుగుతున్న పార్టీ సభ్యత్వ నమోదు కావడంతో సభ్యత్వాల నమోదు భారీ స్థాయిలో చేయాలనిపించిందని కణితి కిరణ్ కోరారు. ఇందులో భాగంగా సభ్యత్వం తీసుకునే ప్రతి ఒక్కరికి ఐదు లక్షల ప్రమాద జీవిత బీమాతో పాటు యాభై వేల ప్రమాద బీమా కల్పిస్తున్నారు. పద్దెనిమిదవ తేదీన ప్రారంభమయ్యే సభ్యత్వ నమోదు ఇరవై ఎనిమిదో తేదీ వరకు పదకొండు రోజుల పాటు జరగనుందని పేర్కొన్నారు. ప్రతి జనసేన నేత, నాయకుడు, జన సైనికుడు, వీర మహిళ బాధ్యతగా పాల్గొనాలని, గతంలో తీసుకున్న వారి సభ్యత్వాలను రెన్యువల్ చేసుకోవాలని పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచనను గ్రామ గ్రామాన, పంచాయతీల్లో, మండలాల్లో, వార్డుల్లో, డివిజన్ పరిధిలో సభ్యత్వాలు ముమ్మరంగా జరగాలని ఆకాంక్షించారు. జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు సభ్యత్వ నమోదును జనసేన పార్టీలోని నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు బాధ్యతగా తీసుకొని శతశాతం పూర్తి చేయాలన్నారు. భవిష్యత్తు తరాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ సభ్యత్వం చేసుకుని జనసేనాని పవన్ కళ్యాణ్కు తోడుగా నిలవాలన్నారు.
నమస్కారం, నేను కణితి కిరణ్, టెక్కలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్. ఈరోజు మా అధ్యక్షులు గౌరవశ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రెండు రాష్ట్రాల్లో కూడాను నాలుగో విడత జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలవుతుంది. అలాగే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం కోసం ప్రతి ఒక్క జన సైనికుడు కూడా ముందుకు వచ్చి క్రిందటిసారి ఆరు లక్షల నలభై ఏడు వేల సభ్యత్వాలు నమోదు చేసాం. ఈసారి ప్రతి ఒక్క సభ్యత్వ నమోదును కూడాను రెన్యువల్ చేసుకుంటూ కొత్త సభ్యత్వాలను కూడాను చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ టెక్కలి నియోజకవర్గంలో యాభై మంది క్రియాశీలక సభ్యత్వాలు సభ్యత్వాలు చేయడం అంటే యాభై యాభై మందికి రెన్యువల్స్ చేయడం కోసం, అలాగే కొత్త సభ్యత్వాలు చేయడం కోసం కూడా వాలంటీర్ లింక్స్ పంపించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క వాలంటీర్ కూడా తన శక్తికి మించి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలానే ఈ మెంబర్షిప్ చేసే క్రమంలో మీకు ఏవైనా సరే ఇబ్బందులు ఏర్పడితే కనుక దాన్ని రిజాల్వ్ చేయడం కోసం కూడాను మేము కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. కష్-, ఆ కాంటాక్ట్ నెంబర్స్కి మీరు అప్రోచ్ అయ్యి మీకు ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా సరే వెంటనే దాన్ని రిజాల్వ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ముందుగా ఈ సభ్యత్వం చేసుకోవడం, ఈ సభ్యత్వం ఎందుకు చేసుకోవాలంటే కనుక జెండా మోసిన ప్రతి కార్యకర్తకి కూడాను ఒక భరోసా ఇచ్చే కార్యక్రమమే ఈ జనసేన సభ్యత్వ నమోదు. దీనికోసం రెన్యువల్ చేసేదానికైతే ఒక మూడు మూడు నుండి ఐదు సెకండ్ల సమయం పడుతుంది. అదే కొత్తగా సభ్యత్వం తీసుకోవాలనుకునే వాళ్ళు వాళ్ళ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోను, ఆధార్ కార్డు, అలాగే వాళ్ళ యొక్క ఐదు వందల రూపాయలు ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ ఇవ్వగలిగితే కనుక వెంటనే కొత్త సభ్యత్వాన్ని పునరుద్ధరించడం, కొత్త సభ్యత్వాన్ని చేయడం జరుగుతుంది. దీనికి సుమారు ఒక మూడు నిమిషాల సమయం పడుతుంది. క్రిందటిసారి టెక్కలి నియోజకవర్గంలో సుమారు మూడు వేల సభ్యత్వాలు నమోదయ్యాయి. ఈసారి ఈ యాభై మంది వాలంటీర్ ఈ వాలంటీర్లు కూడా సమిష్టిగా కృషి చేసి ఖచ్చితంగా ఐదు వేలకు పైన సభ్యత్వాలు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరియు ఇంత చక్కటి అవకాశాన్ని మాకు కల్పించిన మా గౌరవ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి మరొకసారి మేము హృదయపూర్వకంగా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడాను ఈ సభ్యత్వ నమోదు అనేది చేసుకొని పార్టీకి, పార్టీ యొక్క కార్యకర్తలకు అనుసంధానంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.